నీవే ఎద్దులు ఇవి? యా ఊరు మనది? రేమద్దుల మండల్ పాన్గాల. ఎట్లా రేటు ఇవి? లక్ష రూపాయలు చెప్తున్నావు. ఏం ఎద్దులు ఇవి?
ఎర్రది ఒకటి పొడది.
తూర్పుది ఇది, ఇదేం ఎద్దు అంటారు? అది తూర్పుది, ఇది మనదా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరి? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారట. మరి నువ్వెంత ఉన్నావు? తొంభై ఐదు. ఏం పేరు నీ పేరు? రాజు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రేమద్దుల, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, ఈ రాజును కాంటాక్ట్ చేయొచ్చు. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. బావోతా పని? ఎన్నేళ్ళ నుంచి నీతోనివి? మూడేళ్ళ. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్తివా? ఫోన్ నెంబర్ చెప్పు, తెలుసా నీకు? ఫ్రెండ్స్, ఇలా నెంబర్ తొమ్మిది ఏడు సున్నా ఐదు ఆరు ఐదు నాలుగు ఏడు సున్నా ఏడు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు.